ನಮಸ್ತೆ ನನಿಂದು బాలినేని జనసేనకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరుతారంటూ భారీగా అయితే ప్రచారం జరిగింది కాకపోతే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ విషయంలో ఒక సీన్ అయితే రివర్స్ అయినట్టు తెలుస్తుంది మరి రోజు డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ సార్ మరి బాలినేని గారు చూసుకుంటే జనసేనకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరుతారంటూ కూడా భారీగా ప్రచారం అయితే జరిగింది కాకపోతే ఇప్పుడు చూసుకుంటే కనుక సీన్ అయితే రివర్స్ అయినట్టు తెలుస్తుంది ఏమంటారు సార్ దీని గురించి అంటే మీరు అన్నట్టు ఇదైతే బాగా వైరల్ అయింది సోషల్ మీడియాలో ఎప్పుడైతే నిన్న మార్కాపురం సభలో పవన్ కళ్యాణ్ గారు పక్కనే ఆయన ఉండడంతో అది ఆ సభ మీద ఉండడంతో ఒక్కసారిగా మళ్ళీ సైలెంట్ అయిపోయారు డల్ అయిపోయారు అంటే కూటమితో కలిసి పని చేయాలని చాలా మంది వైసీపీ వాళ్ళకు కూడా ఉంది కాకపోతే గతంలో ఎవరైతే ఓవరాక్షన్ చేశారో అవాకులు చవాకులు వాగారో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు ఆ దాంట్లో భాగంగానే ధైర్యం చేసి జనసేనలోకి వెళ్తున్నారు కాంప్రమైజ్ చేసి బీజేపీలోకి వెళ్తున్నారు తప్ప టీడీపీలోకి వెళ్ళాలంటే ధైర్యం సరిపోవట్లేదు ఎందుకంటే సి కూటమి గట్టిగా ఉన్న ప్రభుత్వమే కానీ అందులో ఎక్కువ సింహభాగం టీడీపీ కదా నూట ముప్పై మూడు నూట ముప్పై ఐదు సీట్లు సో అటువంటి టీడీపీ జనసేనతో పాటు బీజేపీతో కలిపి పోయింది ఓటు చేరుకోలే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు ఇచ్చిన అన్ని సీట్లు గెలిపించుకోగలిగారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూడా ఎనిమిదో ఎన్నో సీట్లు వచ్చాయంటే బికాస్ ఆఫ్ టిడిపి అండ్ జనసేన కూటమి వాళ్ళే సో ఇప్పుడు బాలనే గారు జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి యాక్చువల్ గా నాకు వివాదం ఎక్కడ ముదిరిందంటే టిడ్కో హౌస్ సంబంధించి ఇష్యూ వచ్చింది దాని మీద ఆయన చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి చెప్పడానికి పార్టీలో జరుగుతున్నప్పుడు పథకాలు వెళ్తున్నాయంటే వాళ్ళకి రీచ్ అవుతున్నాయా లేదా ప్రజలు ఏమనుకుంటున్నారు ఇది మంచి పథకమా కాదా ఏదో ఇచ్చేస్తున్నా పాకెట్ లో పడిపోతున్నాయలే మనమే గెలిచేస్తాం మనమే కింగ్లే అనుకుంటే తప్పది ఎప్పుడు ఏదెలా మారుతుందో తెలియదు కదా సో అది చెప్పడానికి వెళ్ళినప్పుడు కూడా ఈ చాలా సార్లు అపాయింట్మెంట్ ఇవ్వలేదంట పైగా బాలనేని గారు విజయమారు వైపు బంధువు దగ్గర బంధువే రిలేషన్ ఏదో ఉంది సో ఈవెన్ విజయమారు దూర బంధువు ఎవరు పెద్దవిడ స్వర్గస్థులైనప్పుడు ఈవిడ ఒంగోలు వెళ్ళి ఆవిడ పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా బాలినేని గారు చెప్పారంట అమ్మా ఇట్లా బాబు నిర్ణయాలు సరిగ్గా ఉండటం లేదు మాకే దూరం పెడుతున్నారు మమ్మల్ని కలవట్లేదు అన్నట్టు కూడా కొంతమంది వాపోయారు అంటే వీళ్ళందరూ కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్ వెంట జగన్ చుట్టూ ఒక కవచంలో ఉన్న వ్యక్తులు గవర్నమెంట్ వచ్చాక కొత్త కొత్త వ్యక్తులు సీన్ లోకి వచ్చారు వీళ్ళు తెర నెక్స్ట్ లిస్ట్ లోకి వెళ్లిపోయారు అది వాళ్ళకి బాధగా ఉంటుంది కదా అరే గవర్నమెంట్ లేకపోయినా జెండా మోసుకొని తిరిగాము మా ఎత్తుకున్నాము మాకు వాల్యూ లేదే అనే ఫీల్ ఉంటుంది సో మొత్తానికి అలాంటి ఫీలింగ్ తోనే ఆయన బయటకు వచ్చారు జనసేనలో చేరారు మరోవైపు ఒంగోలు ఉండే ఆయన రామ్ గారు ఏంటి గతంలో ఇదే బాలినేని గారు వైసీపీ తరఫున ఓవరాక్షన్ చేశారు మమ్మల్ని మా కార్యకర్తలకు ఇబ్బంది పెట్టారు వైసీపీ మాక్సిమం ఇబ్బంది పెట్టారు కదా టిడిపి సో ఆ ఫీలింగ్ తో ఈయన గతంలో ఇప్పుడు నిన్నటి వరకు మీరు నేను శత్రువు రేపు ఒకసారి హాయ్ బాయ్ అని అంటే కలవడానికి కొద్దిగా రాజకీయ పరంగా ఎంత మిత్రుడైనప్పుడు కూడా రాజకీయాలకు వచ్చేసరికి అనదంలో శత్రువులుగా మారిపోయే పరిస్థితులు కానీ పొలిటికల్ ఫీల్డ్ లో ఇవన్నీ కామన్ అని చెప్పొచ్చు కదా సార్ అంటే మీరు అన్నట్టు గవర్నమెంట్ ఉన్నప్పుడు వరకు ఉంటారు తర్వాత మళ్ళీ వేరే పార్టీలో జంప్ అవుతూ ఉంటారు కానీ ఈగో ఈగోడ్ ఆయన లేడు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నాడు ఈయన ఎమ్మెల్యేగా లేడు ఈయన దామచర్ల గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు గతంలో ఇబ్బంది పెట్టాడు అబ్బా ఇప్పుడు నీకు నేను నీ సంగతి చూస్తా ఆ టైంకి నువ్వు కలిసిపోయి మా కూటంలోకి వచ్చేసావు నేను ఏం అనలేను మాత్రం నీ మీద నాకు పేకల వరకు కోపం ఉంది ఎట్లా సో అందుకు కలిసి పని చేయడానికి కొంచెం ఎడమోహం పెడమోహంగా ఉంటారు బట్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈయన కూడా ఏంటి జనసేనలోకి వెళ్తున్నాను పైగా జగన్ గారి సన్నిహితుడిని జగన్ పార్టీలో కీలకమైన వ్యక్తిని బాలినేని శ్రీనివాసరెడ్డి రెడ్డి సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఎంతో కొంత ఉన్న వ్యక్తి సరే జనసేనలోకి వెళ్తే ఏదో కీలక మీద పదవి ఇస్తారనుకుంటే ఎంతవరకు పదవి ఇవ్వలేదు సో ఈ వైసీపీ వాళ్ళు ఏంటి లేదు మళ్ళీ మన దగ్గరికి వస్తున్నాడు నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళీ చూసుకుంటాం పోలీసులు గొడ్లు కూడా ఎవరిని ఎవరిని రెడ్ బుక్ కాదు ఏ బుక్ రాసుకోవడం అంటే వెళ్ళిపోయిన వాళ్ళని తెప్పించుకునే ప్రయత్నము లేదా ఉన్న వాళ్ళని కాపాడుకునే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు ఉండాలి వెళ్ళిపోతుంది నెక్స్ట్ మందనే ఆగం సరే నేపథ్యంలో చూసుకుంటే యాక్చువల్ గా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారంలోకి మేమే వస్తాము అప్పుడు వచ్చిన తర్వాత చూస్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు సో నిన్న మర్కాపురం సభలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు దానికి కౌంటర్ ఇచ్చారు మీరు వచ్చినప్పుడు కదా అండ్ అలాగే రౌడీజానికి భయపడేది లేదంటూ కూడా చెప్పారు ఏమంటారు అది కూడా అన్నారు కదా ఇప్పుడు మనస్సాక్షిగా చెప్తున్నా నాకు వ్యక్తిగత ఎవరి మీద కక్షలు లేవు కానీ వచ్చిన మేము మేము మళ్ళీ మేము వస్తాం ఓచకోతకు వస్తాం మీకు ఇబ్బంది పెడతాం తలలు తీస్తాం రప్ప రప్ప ఏంటమ్మా రెచ్చగొట్టే వ్యాఖ్యలే కదా ఇప్పుడు ఇదే మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా దేమ వ్యక్తం చేశారుగా మందే మొత్తం సర్వేలన్నీ మనకే చెప్తున్నాయని అవన్నీ టొప్పా సర్వేలు రా బాబు నిజం తెలుసుకోండి అని చెప్పినా కూడా నిజంగా చెప్పాను నేను చాలా వరకు వ్యతిరేకత అంటే నేను ఎందుకు ఎవరు చెప్పానంటే వైసీపీ అభిమానులు ఉన్నారు కొంతమంది మిత్రులు మిత్రుల బృందవులో అందులో సర్పంచ్లు ఉన్నారు ఎంపీటీసీలు ఉన్నారు చిన్న పెద్ద పెద్ద కేడర్లతో నాకు పరిచయం లేదు కానీ ఆ స్థాయి వ్యక్తులతో కూడా నేను చెప్పిన నువ్వు టీడీపీ ఫేవర్ గా మాట్లాడుతున్నావా టీడీపీ కాదు జనసేన కాదు బీజేపీ కాదు ఇలా అయితే ప్రజల్లో వ్యతిరేకత ఆ బోగసరా వాళ్ళు డబ్బులు ఇచ్చేయించుకున్నారు సర్వేలు అందుకే వాళ్ళకి అన్ని చెప్తున్నాయి మరి నేషనల్ ఛానల్స్ కూడా అన్ని నూట ఇరవై నూట ముప్పై చెప్పాయి కదరా నీకు వాళ్ళు వస్తుంది అంటే ఆ నేషనల్ ఛానల్ పైసలు ఇస్తే ఏం కావు చంద్రబాబు నాయుడు ఎంతవరకు ఎందుకు అరెస్ట్ అవ్వలేదు అంటే మరి మీరు అరెస్ట్ చేశారు ఎందుకు కొద్దిస్తున్నారు ఇట్లా ఆర్గ్యుమెంట్ అయ్యేది సో ఎంత చెప్పినా కూడా అన్న వస్తాడురా ఇన్ని పథకాలు ఎవడిస్తాడరా హ్యాపీగా ఎంతవరకు ఎవడైనా ఉన్నాడంట్రా పిల్లలకు చూడరా గవర్నమెంట్ స్కూల్ చూడరా అని అన్ని చెప్పారు ఏమైందమ్మా పదకొండుకి ఎందుకు పరిమితం అయ్యారమ్మా ఎప్పుడైతే ఓటింగ్ పర్సెంటేజ్ తొంభై రెండుకి వెళ్ళిపోయిందో తొంభై ఒకటి పాయింట్ ఎయిట్ పర్సంటేజ్ వెళ్ళిపోయిందో పాడోపీడ తేల్తున్నట్టే అర్థం నేను అప్పటికి చెప్పాను ఓటింగ్ ఇంత పర్సంటేజ్ వచ్చింది అంటేనే ఖచ్చితంగా ఘోర పరాభవం ఉంటుంది చూడు జగన్ కనుక నేను చెప్పాను నేను అప్పటికి మా మిత్రులు కొంతమంది నమ్మలే సో నేను అన్నది మళ్ళీ మేము వస్తాం మళ్ళీ ఏమో వస్తాం చెప్పొచ్చు కానీ కష్టపడాలి చెయ్యాలి ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఆల్రెడీ సంవత్సరం పదమూడు నెలలు అవుతుంది పదమూడు ఈయన ఒక్కసారి ప్రజల్లోకి వచ్చాడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఎవరైనా పోతే పరామర్శకొచ్చారో తప్ప ప్రజల్లోకి వెళ్తాను వస్తాను ఎప్పటికప్పుడు కలుస్తూ ఉంటానంటే ఏది ఇకపై కార్యకర్తలకే చోట అన్నాడు ఆయన ఎక్కడ కలుస్తున్నాడు కార్యకర్తలు సరే అక్రమాలు చేస్తున్నారు అక్రమాలు చేస్తున్నారు సినిమా మీడియా ముందు హల్చల్ చేస్తున్నారు అలాగే సినిమా చూపిస్తా అంటున్నారు ఇవన్నీ చేస్తున్నారు అండ్ మళ్ళీ ఎన్నికల్లో మేమే వస్తున్నాం అని అంటున్నారు ఏ రకంగా అంటున్నారు సార్ ఏ కాన్ఫిడెన్స్ అంటున్నారు అంటున్నారు కాన్ఫిడెన్స్ కాదమ్మా ఆల్రెడీ టైం బ్యాడ్ అని అర్థమైపోయింది నెక్స్ట్ ఒకసారి ఇచ్చింది ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు జనాలు కూడా సరేలే అయ్యో ఒకసారి ఛాన్స్ ఇద్దాం ఈయన ఒక బిజినెస్ మ్యాన్ మంచి ఎంటర్ప్రీనరు ఆ విధంగా ఆలోచిస్తాడు డెవలప్ చేస్తాడు అనుకుంటే ఎంతసేపు కక్ష సాధింపు ఎంతసేపు వాడు పెట్టిన పడగొట్టేడు దీని మీద దృష్టి ఉంది తప్ప ఇప్పుడు మీ స్వతహాగా మీ కాలు మీద మీరు నిలబడగలగల చేయడం అంటే నాయకుడు లక్షణం ఒక నాయకుడు వంద మంది నాయకులను తయారు చేయాలి అప్పుడు అసలే నాయకుడు అవుతాడు నేనెప్పుడు నాయకుడుగానే ఉంటా నువ్వు ఎప్పుడు నేను వేసిన భిక్షన్ తీసుకోవాలి అని అంటే అట్లా వాడికి ఫైన్ చాలా మందికి నచ్చట్లేదు లోపల రగిలిపోతుంది కానీ ఆప్షన్ లేక అలాగా ఊర్లలో వైసీపీ అనుకుని ఉన్నారా ఎందుకున్నారంటే మూడు ఒకవేళ ఒక్క టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది అనుకోండి ఖచ్చితంగా ఊర్లో ఉన్న వాళ్ళు ఇప్పటికి జనసేన వైపు బీజేపీ వైపు వెళ్ళిపోయి ఉండేవారు ఈ మూడు కలిపి కూటమైపోయింది కాబట్టి కాంగ్రెస్కి కూడా అంత రేంజ్ లేదు కాబట్టి కాంగ్రెస్ లో ఎందుకు అటు వెళ్ళడం వేస్ట్ ఎక్కడ ఉంటే బెటర్ లే అన్నట్టుగా ఉన్నారంతే ఏదో ఒక పదవితో ఏదో ఒక పార్టీతో ఉంటే మనకి ఊళ్ళలో కొంచెం వెయిట్ ఉంటుంది అనే ఉద్దేశంతో తప్ప ఎవరికి ఇష్టం లేదు వెక్స్ అయిపోయారు అందరూ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేసుకోలేకపోయా మేము ఇప్పుడు గవర్నమెంట్ అది ఏం చేస్తాం అని కాకపోతే అలా వెళ్ళిపోయి సైలెంట్ గా ఉండే వాళ్ళందరినీ మరలా ఉత్తేజపరచడానికి లాక్కోవడానికి ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఇప్పుడు మళ్ళీ అదే మాట చెప్తున్నా నూట యాభై ఒక్క మంది గెలుచుకున్నారు అప్పుడు పంతొమ్మిదిలో ఆ పది పదకొండు మంది ఎక్కువగా మాట్లాడారు కదా మిగతా నూట నలభై మంది ఎక్కడున్నారమ్మా ఎక్కడైనా వినిపిస్తుంది పేరు కాని ఊరు కాని వాళ్ళు ఎక్కడున్నారు కూడా తెలియదు సైలెంట్ గా ఎవరు వ్యాపారాలు చేసుకుంటున్నారు చాలా మంది నాకు తెలుసు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు అక్కడ నుంచి రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ సైలెంట్ గా రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు నిన్న పవన్ కళ్యాణ్ గారు ఈ మాట కూడా అన్నారు నేను కూటమి సంక్షేమం కోసం కాదు లేకపోతే ఏ పార్టీ సంక్షేమం కోసం కాదు కేవలం ప్రజల సంక్షేమం కోసమే నేను పని చేస్తున్నాను అంటూ కూడా చెప్పారు ఎగ్జాక్ట్లీ అదే ఇప్పుడు అలాంటివి చెప్పి చిన్న డెవలపింగ్ చూపించి సంక్షేమ పథకాలు కూడా ఇస్తూ ఆ డెవలపింగ్ కాస్త పెద్దదైతే అరే ఇది ఉంది అది ఉంది అనేలా ఉంటారు వీళ్ళు కూడా ఎంతసేపు ప్రభుత్వం ఏం చేసింది ఏమి వచ్చాయని అనాలి గాని మీకెందుకు నెక్స్ట్ గవర్నమెంట్ మాదే రప్ప రప్ప నరుగుతావు ఇది కాదు మీరు ఏం చేశారు సంవత్సరంలో ఎక్కడన్నారు పథకాలు అన్నారు ఇచ్చారా ఇట్లాంటివి అడగండి అసెంబ్లీకి వెళ్ళండి ముందు ఎల్లరు ఎందుకు ఎక్కడ వీళ్ళకి అవమానం అయిపోతుంది వీళ్ళు మళ్ళీ ఇంకా పెద్దపేట వేయాలంటే వెళ్తే ఇవ్వకపోతే చూసారా నేను అడిగాను నాకు ఇవ్వట్లేదు అని బయటకు వచ్చి గగ్గోలు పెడితే ఒక్కసారి అందరిలో సానుభూతి పెరుగుతుంది కదా అలాగా ఆలోచించట్లేదు నేను అన్నట్టు కంటే ఎలా ఉంటది మరి ఎవరికూ మీకు ఎందుకు గెలిపించుకున్నావు మా తరఫున ప్రభుత్వం సరిగ్గా పనిచేయపోతే ప్రతిపక్ష హోదా లేకపోయినా నువ్వు ప్రశ్నిస్తావనే కదా షర్మిలేకు కుమార్ అదే అన్నారు నాకే అవకాశం వస్తే నేను ఒక్కసీటు గెలుచుకుని నేను వెళ్తాను అని సో ఇంకా అది కార్యకర్తలని నాయకుల్ని కాపాడుకోవడానికి నెక్స్ట్ మేము వస్తాం మేము వస్తాం అని స్టేట్మెంట్ కానీ అదేం లేదు బాలినేని గారు కూడా అప్పుడే ఒకవేళ మళ్ళీ వైసీపీలోకి వెళ్ళి ఆలోచన ఉండదు ఇప్పుడు అప్పుడే నెక్స్ట్ ఎలక్షన్స్ ముందు చెప్పలేం ఎటు మారుతారు ఏంటని ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ